ఇది పెట్టలే గంజాయి ఇక్కడ. గంజాయి పెట్టలేదు ఇక్కడ.
సార్, ఒక్క నిమిషం. ఎవరున్నారు ఇక్కడ? ఇయ్యో, పైన పెట్టరా, పైన ఎడ్జ్లో పెట్టేసి. ఇంకా పో.
ఓ,
అన్న, ఇంకా రాలి. మీ చేపలు పడతాను.
ఇంకున్నాయా? అంతేనా? ఒక ఫోటో తీసుకోండి.
ఒక్క నిమిషం.
ఓకేనా? ఇది తీసేసి. వరంగల్ కమిషనరు అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ఈ గుడుంబ, తర్వాత గంజాయి, తర్వాత ఈ గుట్కా వాటి మీద రైడ్ చేస్తున్నాము. ఈ క్రమంలో నిన్న రైల్వే స్టేషన్ దగ్గర ఒక అతన్ని గంజాయితో వెహికల్ చెకింగ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు మనోహర్ భాగవాన్. ఇతను మహారాష్ట్ర చెందిన వ్యక్తి. ఇతను ఆంధ్రప్రదేశ్ చెందిన తుని పట్టణంకి వెళ్ళి ఈ గంజాయి తీసుకొని మనకు కాజీపేటలో వచ్చాడు. కాజీపేటలో బయట అమ్మనికి ట్రై చేస్తే అక్కడ వీలు కాకపోయేసరికి మళ్ళీ గోల్కొండ ట్రైన్ ఎక్కి మన ఘన్పూర్ స్టేషన్లో ఘన్పూర్కి వచ్చాడు. అయితే ఘన్పూర్ స్టేషన్లో ఆర్పిఎఫ్ వాళ్ళు చెక్ చేస్తుంటే ఎక్కడ పట్టుకుంటారని చెప్పేసి మన రైల్వే స్టేషన్ దిగి బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత బయట ఉన్న మన పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళను చూసి పారిపోతుంటే ఎందుకు పారిపోతున్నా అని చెప్పేసి పట్టుకుంటే అతని దగ్గర 7 కిలోల 100 గ్రాముల గంజాయి అది దొరకడం జరిగింది. ఈ గంజాయి సుమారు 1,77,000 రూపాయల వర్త్ గలది. దీన్ని పంచుల సమక్షంలో సీజ్ చేసి కేసు రిజిస్ట్రేషన్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతను లోకల్లో ఎవరైనా కొంటారేమో అని చెప్పేసి వెరిఫై చేయడానికి ఇక్కడ దిగి అమ్ముదామని ట్రై చేసిండు. అది అతని అతన్ని అరెస్ట్ చేయడం వల్ల ఇక్కడ గంజాయి అనేది పోవడం ఆగిపోయింది. ఈ గంజాయి పట్టుకోవడంలో ప్రతిభ కనిపించిన ఇన్స్పెక్టర్ రాజు గారు, అదేవిధంగా ఎస్ఐ వినయ్ కుమార్ మరి వారి సిబ్బంది, అదేవిధంగా టెక్నికల్ టీం సల్మాను, అది ఆర్పిఎఫ్ సిఐ కృష్ణ గారి సహకారం కూడా ఉంది. అందరికీ కూడా సిపి గారు వారి పని మీద ప్రతిభ కనిపించినందుకు హర్షించారు. వీళ్ళకు కూడా రివార్డ్స్ ఇస్తాము. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, ఈ గంజాయి అమ్మడం కానీ, కొనడం కానీ, సేవించడం కానీ నేరం. మీ తరఫున పత్రికా మీద విలేకరులు కూడా, తన తల్లిదండ్రులు కూడా మీ ఏరియాలో ఎవరైనా సరే ఈ గంజాయి అమ్మినా, కొన్నా, సేవించినా మాకు చెప్పాలని చెప్పేసి, ఈ గంజాయి అనేది ఒక సమాజంలో ప్లేగు లాంటిది, దీన్ని మనమే అరికట్టాలి. ఇటువంటి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలుపగలరు. మేము వారి మీద కేసెస్ రిజిస్టర్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.